City India News Telugu.
Kishan Reddy గారికి పరిపక్వత ఉందనుకొని భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా మార్చిండ్రు. ఆయన పరిపక్వతనే కాదు, ఒక అజ్ఞానిగా మాట్లాడుతున్నాడు. కాంగ్రెస్ పార్టీ వచ్చి 100 రోజులయ్యింది. ఒకవైపు మోడీ గారు మా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో కనీస స్వేచ్ఛగా తిరుగుదామంటే కూడా తిరగనివ్వకుండా మా అకౌంట్లలో ఉన్న డబ్బులను సీజ్ చేస్తున్నాడు. మాకు రావాల్సినటువంటి ఫండ్స్ను అన్నింటినీ కూడా ఎక్కడికక్కడ కట్టడి చేసిండు. మేము ఈరోజు 100 రోజుల పరిపాలనలో ప్రజలకు ఏం చేయాలని రేవంత్ రెడ్డి గారు తపన పడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి అత్యధిక సీట్ల కోసం వారు అహోరాత్రులు కృషి చేస్తున్నారు. ఇక్కడ ఏ పారిశ్రామికవేత్త మాకు ఇప్పటికీ లైన్లోకి వచ్చిండు, ఏ కాంట్రాక్టర్ లైన్లోకి వచ్చిండు? ఎలక్షన్ కోడ్ వచ్చింది, 15 రోజులు అవుతుంది ఆల్మోస్ట్. మేము ఎక్కడ ఈ ట్యాక్స్ వసూలు చేస్తాం? అసలు మా రాహుల్ గాంధీ గురించి కిషన్ రెడ్డికి తెలుసా? చాలా సాదా సీదాగా బతికే వ్యక్తి రాహుల్ గాంధీ. ఇవన్నీ కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలు. కిషన్ రెడ్డి గారు ఏమన్నా చెప్పినా కదా నేను ఇందాకనే అంత లెంత్ వీడియోలో అలాగ అభివృద్ధి చెప్పు. ఇప్పుడు మహబూబ్ నగర్ జిల్లాకు శంషాబాద్ దగ్గర కొత్తూరుకు బార్డర్లో ఐటీఐఆర్ కారిడారు మా కాంగ్రెస్ పార్టీ 19 తేదీ సెప్టెంబర్ నెల 2013లో పార్లమెంట్లో చట్టం చేసింది మా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు. తెలంగాణ విడిపోతే వీళ్ళకి నష్టం జరుగుతుందని 2,20,000 మంది పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చే అదేంది ITIR, information technology investment region, 2 లక్షల ఎకరాలలో ఎంత డెవలప్ అవుతుండే శంషాబాద్ కాడ ఐటీఐఆర్ పడితే పాలమూరు బిడ్డలకు అందరికి ఉద్యోగాలు వస్తుండే. దాని గురించి మాట్లాడు, కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయలే ఇప్పటిదాకా. అరుణమ్మ మాట్లాడదు దాని గురించి. రాహుల్ గాంధీ అంటే ఇవాళ మోడీకి భయం చుట్టుకుంది. రాహుల్ గాంధీ గారు చేసినటువంటి 10,000 కిలోమీటర్ల యాత్రలో దాదాపు 60 నుంచి 70 కోట్ల ప్రజలను కలిసిండ్రు వారు. అనునిత్యం ప్రజల సమస్యల మీద మాట్లాడుతుండ్రు కాబట్టి ఈ ద్రవ్యమైనటువంటి అంటే ఫినాన్షియల్కి సంబంధించినటువంటి ఆరోపణలు చేస్తే మచ్చబడుతుంది అనుకుంటాడు. కిషన్ రెడ్డి స్థాయి కాదు, కిషన్ రెడ్డికి ఆ జ్ఞానము లేదు.
ఆయన ఉద్దేశం ఏంటంటే అకౌంట్స్ సీజ్ చేశారు కాబట్టి ఆర్జీటీ ట్యాక్స్ వసూలు చేస్తారు వేరే రకంగా.
మన బీజేపీ ప్రభుత్వాలలో కూడా మోడీకి వాళ్ళ
ఇప్పుడు శేఖర్ నేను ఏమంటున్నా అంటే అక్కడ సీజ్ చేసినని ఇక్కడ, ఇక్కడ సీజ్ చేసినని అక్కడ కాదు. నేను అందుకే మీకు కూలంకుషంగా వివరంగా చెప్పిన. మా ప్రభుత్వం వచ్చినటువంటి 100 రోజుల్లో మేము ఎక్కడైతే అక్రమాలు జరిగినాయో అక్కడ అక్రమార్జులను మేమే జ్యుడిషియల్ ఎంక్వైరీలు వేసి కాళేశ్వరం కానీ వివిధ ప్రాజెక్టుల మీద మేమే ఎంక్వైరీలు చేస్తున్నాము. మేము ఎంక్వైరీలు చేసి మేము కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు తీసుకునే వ్యక్తి ఆ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారు 19 అవర్స్ పనిచేస్తూ ఉన్నాడు పర్ డే. 19 అవర్స్ కూడా మీ మీడియా ముందే ఉంటుండు ఆయన. ఎవరిని కలిసినా మీ కెమెరాలే ఉంటున్నాయి, ఎవరితోనో మాట్లాడినా మీ కెమెరాలే ఉంటున్నాయి, మీ ఫోటోలే ఉంటున్నాయి, మీరే ఉంటున్నారు. మిగతా 6 గంటలు ఆయన పడుకుంటున్నాడు, లేస్తున్నాడు, పని చేస్తూ ఉన్నాడు. నేను ఎందుకేమంటున్నా, పాలమూరుకు చేసింది ఏమీ లేదు బీజేపీ, తెలంగాణకు అస్సలు ఏం చేయలేదు. ఇవాళ మన దగ్గరనే కదా ఎంవీఎస్ కాలేజీలో సెప్టెంబర్ 3వ తారీఖు నాడు వచ్చి మోడీ గారు ఏం చెప్పిపోయినరు, బయ్యారం ఉక్కు కర్మాగారం అయిపోతుంది, పసుపు బోర్డు అయిపోతుందని చెప్పిండు. మరి ఎన్ని రోజులైంది బయ్యారం ఉక్కు కర్మాగారానికి ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వం అనుమతితో ఉన్నటువంటి జీవో ఉత్తర్వులు రాలేదు, పసుపు బోర్డుకు జీవో ఉత్తర్వులు రాలే. వాళ్ళు ఏం చేసినామని చెప్పుకోలే తెలంగాణలో? చేసినాము, ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు, మాకు మెజారిటీ ఇచ్చిండ్రు. రేపు కూడా పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ నుంచి మెజారిటీ రాబోతుంది కాబట్టి ఏదో రకమైనటువంటి అభూత కల్పనలతో కూడుకున్న అబద్ధాలు చెప్పడం కిషన్ రెడ్డికి అలవాటు. నేననేది కాదు ఇది, వాళ్ళ పార్టీలో చేరిన వాళ్ళే అన్నారు, బయటకు వచ్చిండ్రు, ఇప్పుడు ఉన్నోళ్ళు కూడా అంటూనే ఉంటారు అక్కడక్కడ. ముందు ఆయన అక్కడ చక్కదిద్దుకోవాలి.
మరి ఎండిపోయిన పంటలకు టైం లేకుండా ముఖ్యమంత్రి పార్టీలు చేరే వాళ్ళ ఇళ్ళకి పోతున్నాడు. అదేవిధంగా అరెస్టులు, బెదిరింపులతోనే కాలం గడుపుతున్నాడని కూడా టీఆర్ఎస్.
ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు ఇప్పటిదాకా. చట్టం అంటే ఫోన్ ట్యాపింగ్ సంబంధించింది కొంత, వేరే రకాలైనటువంటి కొన్ని అరెస్టులు, అది ఎక్కడ ఎవరు కవిత గారికి సంబంధించినటువంటి ఈడీ కేంద్ర ప్రభుత్వ సంస్థలు చేస్తున్నటువంటి అరెస్టులు. అదేవిధంగా ఎండిపోయినటువంటి చేన్ల కంటే మా పొంగులేటి గారు కానీ తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ మొట్టమొదటిగా జూపల్లి కృష్ణారావు మన మంత్రే నిజామాబాద్ జిల్లాలో పర్యటించిండు. అంటే ఎక్కడ కూడా ఎండిపోయినటువంటి పంటలను పరిశీలించడానికి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి వెళ్లాల్సిన అవసరం లేదు. కలెక్టర్లు వెళ్తున్నారు, క్యాబినెట్ మినిస్టర్లు వెళ్తున్నారు, వాళ్ళు ఇచ్చినటువంటి ఆ యొక్క రిపోర్ట్స్కి అనుగుణంగా ముఖ్యమంత్రి గారే మాట్లాడుతున్నారు. పోయి వచ్చింది వాళ్ళైనా కూడా దానికి తగ్గ చర్యలు తీసుకోవాల్సినటువంటి అంశాలను ముఖ్యమంత్రి గారే ఇవాళ సృష్టిస్తున్నారు. దీంట్లో తప్పేముంది? ఒకటి, ఎలక్షన్ టైం, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల టైం ఉంది కాబట్టి పార్లమెంట్ ఎన్నికల టైంలో కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆ పంటల ఎండు పరిశీలనకు సంబంధించి వెళ్తే మళ్ళీ మీరే మీడియా రాస్తారు, ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి రాస్తారు. At the same time parliament ఎన్నికలు కూడా మాకు ప్రతిష్టాత్మకంగా కాబట్టి మా పార్టీలకు వచ్చినటువంటి వ్యక్తులను ఆహ్వానించి పార్టీ స్ట్రెంగ్తెన్ కోసం కూడా యాజ్ ఏ పిసిసి ప్రెసిడెంట్గా దీపాదాస్ మున్షి మా ఇన్ఛార్జిని కూడా పక్కన నిల్చోబెట్టుకుని పార్టీ వ్యవహారాలను కూడా ఎంపీ ఎలక్షన్ల కోసం నడుపుతున్నారు. దీంట్లో తప్పుందనైతే నేను కూడా చదువుకున్నా, నేను కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ని, ఎలక్షన్ కమిషన్ నిబంధనలు తెలుసు, ఉందనైతే నేను అనుకోవడం లేదు. ఎస్, ఇంత పెద్ద పరిపాలనలో ఒక 1 or 2 నిర్ణయాలు, ఓ ఇంటికి పోయి వచ్చిండంటే అందరి ఇళ్ళకి ఏం పోలే, జితేందర్ రెడ్డి గారి ఇంటికే పోయొచ్చిండ్రు. జితేందర్ రెడ్డి గారు వారికి ఉన్నటువంటి ఒక 20-30 ఏళ్ళ బంధము ఒక కుటుంబ బంధం అని జితేందర్ రెడ్డి గారు కూడా చెప్పిండ్రు, ముఖ్యమంత్రి గారు కూడా వివరణ ఇచ్చిండ్రు. జితన్న దగ్గరకు పోయినా ఛాయ్ తాగినా వచ్చినా అని. ఒక ముఖ్యమంత్రి అయినా ఒక జ్యుడిషియల్కి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, ఒక హైకోర్టు జడ్జో లేకపోతే ఒక అటానమస్ బాడీ ఎలక్షన్ కమిషన్ ఆఫీసరో లేకపోతే ఒక టీఎస్పీఎస్సీ చైర్మన్ లాంటి వ్యక్తి అయితే అట్లా వెళ్ళకూడదు. ఒక ముఖ్యమంత్రి తనకు ఆ అవకాశం ఉంది, ఆ చొరవ ఉంది, వెళ్ళి ఉండొచ్చు.
ఈ తుక్కుగూడ సంబంధించిన మీటింగ్లో ఈ జిల్లాకు చెందిన నాయకులు ఎవరైనా కలిసే అవకాశం ఉందా? మెయిన్ మెయిన్ పర్సన్స్ ఎవరైనా అట్లా గ్రౌండ్ వర్క్ చేసినట్లు తెలుస్తుంది, ఎవరున్నారు?
అంటే పార్టీ ఈ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు, దట్టు ఈ పార్లమెంటును ప్రతిష్టాత్మకంగా ఇన్ఛార్జిగా తీసుకున్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ 3 రకాల క్యాడర్లు ఉంటాయి శేఖర్. ఒకటి ఫ్రంట్ లైన్ అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు. 2 మాలాంటోళ్ళం సీనియర్లము, వివిధ రకాల బాధ్యతలు, టౌన్ ప్రెసిడెంట్ ఉన్నారు వీరు మీడియా సెల్లు, నేను అధికార ప్రతినిధిని. థర్డ్ ఏముంటుందంటే కార్యకర్తలు, సీనియర్ మోస్ట్ కార్యకర్తలు. ఈ 3 రకాల ఉన్నటువంటి ఈ స్టెప్స్ ఏవైతున్నాయో ఆ స్టెప్స్ అన్నింటితో రేవంత్ రెడ్డి గారికి పరిచయం ఉంది పేరు పేరున. 100% కాకపోయినా సీనియర్లుగా 8-10 ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ కార్యకర్తలు అందరినీ కూడా, ఇప్పుడు నరసింహారెడ్డి గారు ఉన్నారు మన మహబూబ్నగర్ మండల ప్రెసిడెంట్, కలవంగానే పేరు పెట్టి పిలుస్తారు, ఏమన్నా నరసన్న బాగున్నావా అని. ఈ యాక్సెసిబిలిటీ ఆయనకు ఉంది కాబట్టి నేరుగా వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే రేవంత్ అన్నను కలవడానికి వెళ్తున్నారు, పుష్పగుచ్చాలు ఇస్తున్నారు, అన్న మేము పార్టీలో జాయిన్ అవుతామని చెప్తున్నారు. అదే వేరే జిల్లా వ్యక్తి అయితే మేము చెప్పగలుగుతుంటే మా పేర్లు. సో పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని మేము 14కు 14 వస్తాయనుకున్నాం. బై మిస్టేక్ 2 రాలే కాబట్టి భవిష్యత్తులో మొత్తం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో 14 కాన్స్టిట్యున్సీల్లో లీడ్ రావాలంటే వారికి పరిచయం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పార్టీలోకి తీసుకోవచ్చు. డెఫినెట్గా తుక్కుగూడలో మీకేదైతే సమాచారం ఉందో నాకు కూడా ఉంది. ఒక ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు, ఇద్దరు గతంలో చాలా సీనియర్లుగా పనిచేసినటువంటి ఒక మాజీ మంత్రి కూడా ఉన్నట్టు నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. I'm right or wrong, ఎందుకంటే చేనే వరకు పడలేదు. చివరాఖరికి మహబూబ్ నగర్ పట్టణంలో, ఆమె ఉండే గద్వాల పట్టణంలో, ఈ పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసుల్లో కూడా 10 ఏళ్లుగా కొత్త వాళ్ళు నియామకం అవుతలేరు. రైల్వే స్టేషన్లలో 10 ఏళ్లుగా కొత్త వాళ్ళు నియామకం అవుతలేరు. ఆర్మీలో కొత్త వాళ్ళు నియామకం అవుతలేరు. నేవీలో కొత్త వాళ్ళు నియామకం అవుతలేరు. నేషనల్ డిఫెన్స్ అకాడమీ, జాతీయ రక్షణ శిక్షణా సంస్థలో కూడా కొత్త రిక్రూట్మెంట్ జరగడం లేదు. ఎప్పుడూ కూడా అరుణమ్మ గారు మాట్లాడలేదు. కేవలం అరుణమ్మ గారు అడిగేది ఏంటంటే మోడీ ముఖం చూసి నా కోట్లు ఏమని అడుగుతుంది తప్ప ఈ 5 ఏళ్లలో లేదా అంతకుముందు 5 ఏళ్లలో మొత్తం కలిపి 10 సంవత్సరాలలో మోడీ గారు వైఫల్యం, చెందిన ఈ అంశాలు కానీ, లేదా మోడీ గారి అనాలోచిత నిర్ణయాల వల్ల నిర్వీర్యమైపోయిన ఈ పరిశ్రమలు, ఆ పరిశ్రమల్లో పనిచేసే యువకులు ఉద్యోగాలు కోల్పోయిన వారి గురించి కానీ, 14,74,000 కోట్ల రూపాయల దేశ సొమ్మును కొంతమందికి ఇవ్వడం వల్ల దేశంలో వచ్చే ద్రవ్య లోటు గురించి కానీ అరుణమ్మ గారు ఎక్కడా మాట్లాడలేదు. మరి అందుకే నేను అరుణమ్మ గారికి సవాలు విసురుతా ఉన్నా, 2019 వరకు వదిలిపెట్టేసేయి, అప్పటికి మీరు కాంగ్రెస్లోనే ఉన్నారు. 2019 పార్లమెంట్ ఎన్నికలకు ముందు మీరు కాంగ్రెస్లో నుంచి భారతీయ జనతా పార్టీలకు పోయిన రోజు నుంచి ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టే తేదీ వరకు భారత ప్రభుత్వ, బీజేపీ ప్రభుత్వ వైఫల్యాలు, ఆ ప్రభుత్వం నుంచి జరిగిన నష్టాలు, ఈ జిల్లాకు జరిగిన నష్టం మొత్తం కూడా నేను పేపర్ మీద తీసుకొస్తా, గడియారం చౌరస్తలో కూర్చుందామా అని నేను వారికి సవాలు విసురుతా ఉన్నా. ఇవాళ అరుణమ్మ గారు చెప్తుంది, నారాయణపేట పోతే నా పుట్టినిల్లు, మక్తల్ పోతే నా పుట్టినిల్లు, మహబూబ్ నగర్ వస్తే నా పుట్టినిల్లు అని. నువ్వు మెట్టినిల్లు గద్వాల, గద్వాలలో 16 ఫిబ్రవరి 2022 రోజు బండి సంజయ్ గారు రెండో దశనో మూడవ దశనో పాదయాత్ర చేస్తుంటే జోగులాంబ నుంచి ఆరతులు పట్టుకొని నీ జిల్లాలో నువ్వు దిప్పుతుంటే మీ నడిగడ్డకు ఆర్డిఎస్ తుమ్మిళ్లకు నీళ్లు రాకుండా ఎత్తు పెంచుతున్న కర్ణాటకలో ఉన్న అప్పర్ భద్రకు 5,300 కోట్ల రూపాయలు ఇచ్చి మోడీ ప్రభుత్వం జాతీయ హోదా ఇచ్చింది అరుణమ్మ. కర్ణాటకలో ఆల్రెడీ ఒక జాతీయ హోదా ప్రాజెక్టు ఉండగానే మరొక జాతీయ హోదా ప్రాజెక్టు ఇచ్చింది అరుణమ్మ. గడ్కరీ గారు 2020లో పార్లమెంటులో అడిగితే ఇక జాతీయ ప్రాజెక్టులు ఇవ్వము దేశంలో అని చెప్పిన మీ బీజేపీ ప్రభుత్వమే గడ్కరీ అడిగిన రెండేండ్లకు అప్పర్ భద్రకు 5,300 కోట్లు ఇచ్చి జాతీయ హోదా ఇచ్చింది అరుణమ్మ. దానివల్ల నేను అడిగడ్డలో 83,000 ఎకరాలకు నీరు అందకుండా పోయింది అరుణమ్మ. కనీసం పుట్టినిల్లుకు న్యాయం చేయకుంటే పోతివి, మెట్టినింటి కోసమైనా మాట్లాడావా? ఒక్కసారి అరుణమ్మ గారు ఆలోచన చేయాలి. నేను ముఖ్యంగా 2014లో ఒక టీచర్స్ యూనియన్ ప్రెసిడెంట్గా ఆగస్టు 13, ఆగస్టు 14, ఆగస్టు 15 2014లో అప్పుడున్నటువంటి అరుణ్ జైట్లీ డిఫెన్స్ మినిస్టర్ను కలిసి పాలమూరు జిల్లాకు ఒక సైనిక్ స్కూల్ను సాధించుకొని వచ్చినప్పుడున్న జితేందర్ రెడ్డి ఇవాళ మా కాంగ్రెస్ లీడర్ను సహకారం తీసుకొని నారాయణపేటకు రొనాల్డ్ రోజ్ గారిని పట్టుకొని కొల్లంపల్లి దగ్గర 123 సర్వే నంబర్లో భూమి కేటాయింపులు కూడా చేయిస్తే బీజేపీ ప్రభుత్వం అక్కడ సైనిక్ స్కూలు మంజూరు చేసి మళ్ళీ వాపస్ తీసుకుంటుంటే ఇక్కడున్న కేసీఆర్ దానికి 110 కోట్లు నేషనల్ డిఫెన్స్ అకాడమీలో డిపాజిట్ చేయకుంటే 2014 నుంచి 18 వరకు అసెంబ్లీలో ఉన్న అరుణమ్మ నా నారాయణపేట పుట్టినిల్లు ధన్వాడ అని చెప్తుంది. మరి నా నారాయణపేటకు వచ్చిన సైనిక్ స్కూలుకు నువ్వు 110 కోట్లు ఎందుకు కడతలేవని కేసీఆర్ను అడగలేదు. ఆగండి అయ్యా నేను కట్టిస్తా అని వాపస్ తీసుకుపోతున్న బీజేపీని అడగలేదు. ఇవాళ నారాయణపేట నా మెట్టిని పుట్టినిల్లని గర్వంగా చెప్తుంది. మరి గర్వపడే విషయాలు ఏమైనా చేసినావా అని కూడా నేను వారిని అడుగుతా ఉన్నా. కాబట్టి పాలమూరు యువత ఆలోచన చెయ్యాలి. మోడీ గారంటే భారత ప్రధానమంత్రిగా మనం గౌరవిద్దాం, కానీ మోడీ గారి అనాలోచిత నిర్ణయాల వల్ల, నిరంకుశ నిర్ణయాల వల్ల, బడా పారిశ్రామికవేత్తల అనుకూల నిర్ణయాల వల్ల మీ భవిష్యత్తు మొత్తం కూడా నాశనం అయిపోయింది. యువత, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అరుణమ్మలు చెప్పే మాటలో, వచ్చిపోయే కిషన్ రెడ్డిలు చెప్పే మాటలో మోడీని చూసి ఏమని అంటున్నారు, మరి మోడీని చూసి ఏ రకంగా ఓట్లేయాలో విఘ్నులు చదువుకొని ఉద్యోగాలు లేక విలవిల్లాడిపోతున్న నా పాలమూరు యువత ఆలోచన చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఈ ప్రెస్ మీట్లో నేను ఇప్పటిదాకా మాట్లాడిన ప్రతి అంశం పైన పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో కానీ, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కానీ అరుణమ్మ కానీ, అరుణమ్మ చెప్తే వచ్చే ఏ భారతీయ జనతా పార్టీ నాయకుడితోనైనా ఆధారాలతో సహా రుజువు చేయడానికి కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా నేను సిద్ధంగా ఉన్నానని కూడా పాలమూరు యువత తరఫున అరుణమ్మ గారికి నేను ఛాలెంజ్ విసురుతా ఉన్నా. Thank you.